హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Vijaya kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు బెండకాయ పులుసు. అన్నంలోకి ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని దీనిలో ఒక ఎండుమిర్చి, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే చితకుట్టిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు రెండు, కట్ చేసిన మిర్చి కూడా వేసుకోవాలి. దీని తర్వాత కరివేపాకు కొంచెం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత దీనిలోనే పావు కేజీ కట్ చేసిన బెండకాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవి కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి బెండకాయలు మగ్గిన తర్వాత దీనిలో కట్ చేసిన టమాటా ముక్కలు నాలుగు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు వేసుకొని కలుపుకున్న తర్వాత దీనిలోనే చింతపండు రసం వేసుకొని కలుపుకోవాలి. పులుసుకు సరిపడినంత వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి దీనిలో వన్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని అలాగే దీనిలో ఉడకబెట్టిన ఎగ్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.